మా జిల్లా పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య గారు నిన్న ఇటీవల వాళ్ళందరూ కూడా ఆనంద సంబరాలు జరుపుకోవడంలో భాగంగా వాళ్ళ ఊరికి కరెంట్ వచ్చిందని మరి వాళ్ళ ఆనందం పంచుకోవడానికి మరి జిల్లా పార్టీ అధ్యక్షులు ఈ గ్రామం రావడం జరిగింది. దీంతో పాటుగా ఈ జీలిగలవ గ్రామంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర కూడా ఈ రోజు వరకు కూడా విద్యుత్తులు లేనటువంటి ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. దానిలో భాగంగా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు కరెంటు కావాలని చెప్పేసి మరి దరఖాస్తు చేయడం ఇప్పుడు దాకా స్పందించకపోవడం వల్ల ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులైన అలాగే ఎంపీ గారు సీఎం రమేష్ గారు, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు తాతయ్య గారు, మరందరూ కూడా మా గిరిజనుల కోరిక మేరకు ఈరోజు మరి వాళ్ళందరూ కూడా కరెంట్ ఇచ్చి ఆ సుమారు సుమారు నలభై మంది కుటుంబాలకి నలభై మంది ఈవేళ అక్కడ మరి పండుగలా చేసుకునే వాతావరణాన్ని వాళ్ళ ఆనందం పంచుకోవడానికి మేమందరం కూడా కష్టపడి ఈ రోజు వాళ్ళందరూ కూడా వచ్చాం. ఈ కష్టం అంతా కూడా వాళ్ళ ఆనందం చూసిన తర్వాత మాకు పటాపంచలు అయిపోయి వాళ్ళతో కూడా మాకు చాలా గర్వంగా ఉంది. ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఈ నిరు ఏమీ కరెంట్ లేనటువంటి గ్రామాన్ని సందర్శించి వాళ్ళ ఆనందంగా చేసినందుకు ఈ సంవత్సర కాలంలో మేము ఎంతో కూడా మరి చేసామని మేము ఆనందపడతాను. అలాగే చివలపాడు పంచాయతీకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చలిసంగ గ్రామానికి రోడ్డు సౌకర్యం, అలాగే నేరడిబంద గ్రామానికి రోడ్డు సౌకర్యం, అలాగే మన రాయపా నుంచి పెదగొరువు మరి రోడ్డు సౌకర్యం, అలాగే ఇక్కడ కరెంటు సౌకర్యం, సిట్టుమట్టి గ్రామానికి సుమారు ఐదారు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పనులు కూటమి ప్రభుత్వంలో చేసేటువంటి ఆ నాయకులందరూ కూడా మేమందరం కూడా ఈ గ్రామం తరపు నుంచి, చివలపాడు గ్రామం నుంచి, అలాగే రావికమతం మండలం నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, ప్రజానీకాంతం తరపు నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.